Presented by News twenty four hours media service, state bureau chief Naini Srinivasarao.
అధికార ప్రతిపక్షాలు మాలల పట్ల వివక్ష చూపిస్తున్నారని మాలా మహానాడు జాతీయ అధ్యక్షులు తాళ్లపల్లి రవి అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రం ఆరవ వార్డు వివి గిరి నగర్ లో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విజ్ఞాన కేంద్రాన్ని సందర్శించి అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తాళ్లపల్లి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాలను ఆచరించాలన్నారు. ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలుపుతున్న అధికార ప్రతిపక్షాల తీరును తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు. అనంతరం మాలా మహానాడు ఆరవ వార్డు అధ్యక్షులుగా పప్పుల శ్రీనివాసును మరియు ఆరవ వార్డు మహిళా అధ్యక్షురాలుగా రోజాను నియమించి నియామక పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాలా మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలు గాజుల పున్నమ్మ, రాయి రవికాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి రావాలి, మేమిద్దరం పోసి
పూజ చేయి ఫస్ట్.
పూజ పునస్కారాలు మీరే.
పూజలు అంటే ఊరికాడి కూడా కొబ్బరికాయ కూడా పూజ చేయాలి, దండ వేస్తే.
మన ఇద్దరం
సపరేట్ పూజలు ఏముంటాయి?
అన్ని పుల్ల
ఇంకా అది సున్నం ఎప్పుడు తిప్పి
మామ అది
ఉంది. రేపు వచ్చేది ఈయన ఇక పర్మనెంట్.
ఈయన పర్మనెంట్ అయింది, మార్చరా?
ఇక లేదు మామ,
జరిగితే కొంచెం వస్తుంది కదా.
ఎక్కువ లేదు ఇక ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇక మనకు సెంటర్ ఉండాలని పెట్టుకున్నాం.
సెంటర్లో ఉండాలి.
ఇది అయిపోయిన తర్వాత రోడ్డు మీద పెట్టుకోవాలి, రోడ్డు ఆ వాటర్లో పెట్టుకోవాలి. అందరు బయట తడ పెట్టుకొని పోవాలి రోడ్డు మీద పోతారు.
అంతే.
అట్లా
మనం బయటకు వస్తాం అన్నట్టు సెంటర్
ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ తర్వాత
ఒక అరటిపండు ఉంది, పట్టపోయి
ఉందా? ఇంట్లో ఏమన్నా ఉంటే
అరే ఉమా, ఒక పండు తేపో, అరటి పండు, అరటి పండు, అరటి పండు.
చిన్న గ్లాసులు లేకుండా
లేదా గిలాసులు బియ్యం పడకు.
లోన్
గిలాసులు నీళ్ళు ఏంటది?
గ్లాస్ దాంట్లో కొట్టేసి
గిలాస్ ఆడుంది.
గ్లాస్.
తొందరగా
పోయి చెప్తురా
చుట్టూ చుట్టూ ఇక్కడ దాకా పడాలి.
ఆ పూలు కనుక ఇవి ఇడగొట్టి పోయిరాదండి, కింద ఒక్కనే కాకుండా అమ్మ.
అవి ఉన్నాయి, అవి ఉన్నాయి, అవి ఉన్నాయి.
అయ్యి ఉన్నాయి అక్క.
ఉండాలి అయ్యగారు. అమ్మగారు పూజ చేస్తుంది.
మొక్కు, దండం పెట్టు.
ఏం చేస్తుంది?
నువ్వు పోస్తున్నా వద్దు.
బాబాయ్ నువ్వు నువ్వు కొబ్బరికాయ కూడా రా.
ఆ, ఒకరు ఇటురానా? ఇటే వస్తావా?
ఇటు ఆ.
అటే ఉంటావా? చూడు నీళ్ళు ఎక్కడ. వద్దు. అబ్బా పాలధార.
Very good, very good.
జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్, జోహార్ జోహార్ జోహార్.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను,
సాధిస్తాం,
సాధిస్తాం,
సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్.
దండేయి మామ.
రారా ఇటు రారా, పైకి రారా.
ఇంకోటి. అంత లైన్ గా నిల నువ్వు అటు జరుగు మామ, లేడీస్ కొంత ఇటు కొంత అటు.
రైట్.
ఒక్క నిమిషం ఆగు. అనాలి అవి పైకి ఎక్కు మామ, పై మెట్టు మీదకి ఎక్కు.
సరే
ఇటు రా నువ్వు.
తర్వాత వాటర్ పోస్తారు.
ఉమ్, ఇక్కడ
కెమికల్ కొబ్బరి వాటర్
ఉమ్. అన్నా.
ఏయ్
అన్న కొట్టరాదన్న, కొట్టు.
కొట్టలేదా? నా కొబ్బరికాయ కొట్టు.
మా చెల్లె నాకనే నిలబడ్డది.
ఉమ్, ఏయ్ మామ.
అన్నా ఇటు ఇటు అటు ఇటు ఇటు వచ్చి ఇటు ఇటు నిలబడతాం అందరం. అటు కెమెరా అటు అటు రా, ఇటు నిలబడరు అందరం.
తీసపోరా.
వాడు ఎక్కడ తీసేది?
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
వాడి స్టేటస్ ఏడుండే తెలుసా?
జోహార్ జోహార్.
అది చిన్న చెరువు అంటే ఇట్లా తిరుగుతాడు.
నా ఫోన్లలో తీయనైతే
నిలబడి నిలబడి నిలబడి
మీ మనవరాలు కూడా చూస్తున్నా
ఉమ్, మొత్తం అయ్యేటన్నకు.
పెట్టాను.
దాని ఇట్లాను
నిలబడన్న చక్కగా నిలబడ.
ఇది చూడు డాడీ.
మీరు మహేష్ గారు అయితే ఇక్కడ నిలబడండి సార్.
దా దా తమ్మి.
ఇటురా మహేష్.
నాకేముంది కాలు.
ఏం కాదు, కప్పుకో.
మళ్ళీ
ఇప్పుడు గెస్ట్ మీరు మాకు.
దా తమ్ముడు దా.
తాతమ్మే దేవుందానా?
ఎవరొకరు అన్ను కప్పు, యువకులు కప్పు,
రెండు ఉన్నాయి.
పెద్దమాల కప్పు.
మంచి కప్పు.
దా దావే బా.
డన్
లైట్
డన్ డన్ అసలు ఇట్లా ఇంతమంది ఇట్లా ఇట్లా ఇట్లా
ఇటు రాండ్రా, ఇటు రారి.
ఇటు ఒక నలుగురు నిలబడు.
మామ ఇస్తాడు, అక్క కూడా ఇస్తుంది. మామ ఇస్తాడా?
పైకి ఎత్తులేదు, పైకి నిలబడ్డ అటొకరు ఇటు కవర్స్ ఉన్నాయి కదా, అట్లా గన్మెన్ లెక్క అయితే
కనపడుతుంది.
కనపడుతుంది.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. మనం
నేను చూస్తే సరిపోతుంది.
ఏంటంటే ఇట్లా ఇట్లా పట్టుకోను, ఇట్లా పట్టుకోరా, నువ్వు కింది దిగే తప్పదు.
నైట్ కలిసింది అనుకున్నాను.
తప్పదు.
తమ్ముడు కొంచెం సార్, కొంచెం సార్ చెప్పు
నువ్వు ఇట్లా లేకుండా
నువ్వు కూడా ఒకటి తీరా రే, నువ్వు ఒకటి తీరా
తమ్ముడు. ఇస్తుండ్రా నా దగ్గర దగ్గర
అరే నువ్వు రా, నేను తీస్తాను.
నాన్న, ఒక ఫోటో తీ.
ఏ నువ్వు ఇటు రారాదే నిమ్మకాయరా.
దగ్గర. ఏం కదా తీస్తాడు
నేను తీస్తాను.
తీ మరి.
దగ్గర తమ్ముడు కొంచెం సార్
నానమ్మ నువ్వు కొంచెం ముందుకు రా, మంచిగా నిల్చోండి పొడుగ్గా.
మంచిగా తెలుసుకో.
ఫోటో తీయవచ్చు, ఫోటో తీయము.
ఒకటి నీళ్ళు దిగురా, రెండు కొట్టు టకా టకా. అంబేద్కర్ కనపడుతుండా? ఆ నీళ్ళు తిప్పు కెమెరా ఇటు తిప్పు,
అట్లా అందరు కవర్ కావట్లేరు అందుకే.
అయినంత వరకు ఇది
సరే, ఓకే ఓకే.
ఇట్లా తీ.
ఇక్కడ
కొంచెం ఇస్తుంటాను నేను మీ అమ్మాయి మీద
ఇద్దరు ముగ్గురు కనపడే చాలు. సార్ కనపడుతుండా?
కనిపిస్తున్నారు.
దగ్గరికి రా, దగ్గరికి వచ్చి ఫేస్బుక్లో పెడతాను. దగ్గరికి వచ్చి అట్లా కాదు, నీళ్ళు పెట్టు, ఇటు అడ్డం తిప్పు, అడ్డంగా తిప్పు.
నిలువుగా పెట్టాలి కదా, అడ్డంగానా?
ఇప్పుడు దగ్గర రా, ఇంకా రా.
కొంతమంది కవర్ అయిన కాడికి తీసేయనా?
క్లోజ్ అప్ రా తమ్ముడు, లోపలికి రా.
ఆ పేపర్ కనిపించట్లేదు.
రా.
మామ దగ్గర నిలబడు.
రఘు కనిపించట్లేవురా నువ్వు.
నువ్వు ఇటు రారా,
కొద్దిగా జరగస్తుంటా. ఏడ కనపడితే అడిగి జరగాలి. క్రాస్ తీస్తున్నావు, అంబేద్కర్ కనపడుతుండా లేదా?
పైన స్టెప్స్ ఎక్కకుండా ఉంటే కనిపిస్తుంది.
ఇటు ఇటు రారి, ఇటు రండి మీరందరూ ఇటు రా,
మరి దిగాలి, స్టెప్స్ దిగరా, కిందికి రా, అట్లా కిందికి రా, కిందికి రా, అని దిగరా మొత్తం.
మంచిగానే వచ్చిందిరా.
వెనకాల దిగు, వెనకాల దిగు,
అరే మూతి మొత్తం దిగాలి.
మీరు కానీ చూడండి,
వెనకాల దిగు.
మీది మంచిగా వచ్చింది కానీ కనిపించట్లేదు.
అవుపడాలి, అవుపడాలి.
సార్ కనపడాలి అట్లా.
ఆయన అవుపడకుండా
కింద పాము కాండి ఒక లైను.
ముందుకు
ఇట్లా
నువ్వు ఉండాలిరా.
కొంచెం వెనక్కి జరుగు, వెనక్కి జరుగు నాన్న కొంచెం. చేరటం చేరటం. అరే వెనక్కి పోతాడు ఇటు ఇళ్ళకని రా, ఇతలకి రా. ఒకళ్ళు ఇళ్ళకి రా బుజ్జి, ఇళ్ళకి రా నాన్న. అటు రా.
లేకపోతే కొంతమంది కింద కూర్చోరి.
అరే రోజా కొంచెం వెనక్కి జరు.
ఆ,
అట్లా
కింద కూర్చోవద్దురా.
పిన్ని ఇటు రా పిన్ని, ముందుకు రా, కనిపిస్తలేదు.
జరగ, వెనక్కి జరగ, ఇంకా ఇంకా జరగాలి, ఇంకా జరగాలి, ఇంకా ఇంకొంచెం జరు నాన్న, ఇంకా ఇంకొంచెం ఇంకొంచెం అట్లా ఈ బుజ్జి కనపడతారు.
ఓకేనా? ఆ కనిపిస్తుంది.
దగ్గర రా, అంత దూరం పెట్టాడు. అరే
అందరు రావాలంటే ఇబ్బంది.
వస్తుందిరా.
రోజా కొంచెం వెనక్కి పోరా నువ్వు, ఇంకొంచెం వెనక్కి పో, ఇంకా పో, ఇంకా పో, ఇంకా పో, ముందుకు రండి.
మీరు ముందుకు రండి.
అట్లా
దాచిపెడతలే. ఇటు చూడండి పిన్ని, ఇటు చూడు సుధా పిన్ని.
కొట్టు కొట్టు కొట్టే కొట్టు వస్తుంది.
కొద్దిగా ఇస్తుంటారు ఇక. ఇప్పుడు కొట్టు.
ఏ రాగి ఇటు చూడరా.
ఎవరు చుట్టలేదు వాళ్ళకి క్యాకి. ఓకే <laughs> ఓకే
ఆడ మధ్యలో నిలబడి ఏది వాడు ఈడగా స్టిల్లు ఇచ్చేది అమ్మాయిల అమ్మాయిల కాడిస్తాడు స్టిల్లులు.
కానీరా. Okay done, right, congratulations.
congratulation. అన్న
ఇంత ఇట్లా నువ్వు నువ్వు అడుగుపోనయ్యా.
సుబ్బమాల గారు కంగ్రాచులేషన్.
నువ్వు తల అదేంటిదో చదువు చదివి మాకు కూడా వినిపించాను.
నీకు కాగితాన్ని చేతలు పడ చదువు.
చదువుకో.
ఇటు చూడండి
అంబేద్కర్ కనపాడు ఇట్రా
సైడ్ సైడ్కు
దగ్గర రా.
ఈ గన్ మ్యాన్ ఉండాలి నా తోటి. అక్క ఇటు చూడు వానక్క
ఇంకో కోడి దొంగ ఏది? ఇటు వచ్చింది కోడి దొంగ.
అలా వీడియో అవుతుంది ఆగు దగ్గర, ఎందుకంటే ఫేస్బుక్లో పెడతానికి క్లోజప్.
పైకి లేపు.
ఉంచుకో అది.
జై భీమ్, జై భీమ్, జై మాల, మాలల ఐక్యత,
జై భీమ్, జై భీమ్, జై మాల,
వర్ధిల్లాలి.
మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
సూర్యాపేట జిల్లా గిరినగర్ మాలల ఐక్యత, సూర్యాపేట జిల్లా గిరినగర్ మాలల ఐక్యత, ఆరో వార్డు మాలల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భీమ్, జై మాల, జోహార్ doctor Babasaheb Ambedkar.
జై భీమ్, జై మాల, జోహార్ జోహార్.
S C S T B C మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు సూర్యాపేట జిల్లా ఆరో వార్డు గిరినగర్లో మాల మహానాడు నాయకులందరూ కూడా నన్ను ఇక్కడికి ఆహ్వానించి వారు ఇక్కడ అంబేద్కర్ గారి విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి పాలకుల సపోర్ట్ తోటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ నిలుపుకోవడం జరిగింది.
ఉండని.
భారతదేశ సౌన్నత్యాన్ని చాటుతున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులైనటువంటి గిరినగర్ వాసులందరూ కూడా మరి ప్రతి వాడలో, ప్రతి గల్లీలో, ప్రతి ఇంటికి అంబేద్కర్ గారిని తీసుకొస్తున్నట్టు మరి భారత రాజ్యాంగాన్ని కూడా మీరు ఇంటికి తీసుకొస్తే మీ యొక్క హక్కులను మీరు కాపాడుకున్నట్టయితది. మరి political power is the master of కి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు అనే ఆయుధాన్ని ఇస్తే ఆ ఆయుధం ద్వారాగా ఈ అనేక మంది ఈరోజు మరి సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా గెలుపొందుతా ఉన్నారు, పోటీ చేస్తూ ఉన్నారు. మరి రాబోయే కౌన్సిలర్ ఎన్నికల్లో కూడా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలందరూ కూడా బహుజన రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేయాలి, పోటీ చేయాలి. మరి ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి మీరందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. రాజ్యాధికార దిశగా మాలలు పయనించాల్సిన అవసరం ఉంది. ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పాలక పక్షాలే కాకుండా ప్రతిపక్షాలు కూడా సపోర్ట్ చేసి మాలల గొంతు మీద తడిగొట్ట వేసి గొంతు కోసినటువంటి వైనాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. మరి మాలలు మా సోదరులని ఏదో వారి సొమ్ము మొత్తం మేము దోసుకుపోయినట్టుగా ప్రతిపక్షాలు కానీ పాలక పక్షాలు కానీ మా మీద కుట్ర పన్ని శాస్త్రీయమైన అశాస్త్రీయమైనటువంటి వర్గీకరణ చేసి మరి ఇప్పుడు రాబోయే ఏదో విద్యా సంస్థల్లో కానీ ఉద్యోగ పరంగా కానీ మాకు ఒక సీటు కూడా రాకుండా పోయినట్టు వైనాన్ని రాష్ట్ర ప్రభుత్వం చూడాలి. రోస్టర్ పాయింట్లో అన్యాయం జరుగుతూ ఉన్నది. మరి ఇరవై లోపు రోస్టర్లు, మరి పది లోపు రోస్టర్లు, ఆరు లోపు రోస్టర్లు ఇవ్వాల్సినటువంటి మాలలకి పూర్తిగా అన్యాయం చేసి ఇరవై రెండు మహిళకిచ్చి ఆ తర్వాత నలభై రోస్టర్లకు వెళ్ళిపోయినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, వ్యతిరేకిస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతిపక్షాలు కూడా మాట్లాడకపోవడం ఇది శోచనీయం, ఇది హేయమైన చర్య, దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. కాబట్టి ఈ పాలక పక్షాలకు మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎస్సీ వర్గీకరణ అనే పేరుతోటి మాలల్ని తడిగొంతు పెట్టి తడిబట్టతోటి గొంతు కోస్తున్నటువంటి ఈ వైనాన్ని అందరూ కూడా ఆలోచన చేయమంటా ఉన్నాం. ఈ ముఖ్యమంత్రిని పరిశీలన చేయమంటా ఉన్నాం, ప్రతిపక్ష నేతని పరిశీలన చేయమంటా ఉన్నాం, అందరూ కూడా వేడుకుంటా ఉన్నాం. అవసరం వస్తే తీవ్రంగా ప్రతిఘటించే టైం వస్తుంది కాబట్టి ఎవరికి ఒక రోజు వస్తుంది, ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది, ఒక టైం వస్తుంది. మాలల్ని ఎందుకు దూరం పెడుతున్నారో ఈ రాజకీయ అగ్రవర్ణ రాజకీయ పార్టీలన్నీ కూడా మాలల యొక్క ఔన్నత్యాన్ని చాటే కాడ మీరు మీరు మమ్మల్ని ఎనికినట్టేస్తా ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో మాలలు ఇక ఉద్యోగాలు లేవు, పొలిటికల్ పవరే మనకి ఆయుధంగా వాడాల్సిన అవసరం ఉంది. జనరల్లో మాలలు పోటీ చేయాల్సిన అవసరం ఉంది, పోటీ చేసి గెలవాల్సిన అవసరం ఉన్నది, అంబేద్కర్ యొక్క ఆయుధాన్ని వాడాల్సిన అవసరం ఉన్నది. అందుకనే మనం అందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా మాలలు ఒక యూనిట్గా ఏర్పడి మరి హైదరాబాద్లో బహిరంగ సభ పెట్టుకున్న తర్వాత మాలలు తెలివి కల్లవారు, అసలు వీళ్ళు యూనిట్ కారంటే ఆ యూనిట్ను చూపించినప్పుడు కూడా ఈ ప్రభుత్వాలు భయపడలేదు. ఎందుకనంటే ఇదేదో కుట్ర దాగింది, కుట్ర జరిగింది, బీజేపీ కాంగ్రెస్ పార్టీ కుట్రలు పడినాయి మాలల మీద. ఈ రాష్ట్రంలో దేశంలో మాలలు తెలివి కల్లవారు.
ఈ శాసించే కాడ మాలలు ఉంటారు. మరి శాస్త్రీయంగా ఈ మాలలు తయారవుతున్నారని చెప్పి మాలల్ని మట్టి కరిపించే విధంగా ఈ ప్రభుత్వాలు, పాలక పక్షాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన మీద కుట్రలు పన్నిన కుట్రలను తిప్పికొట్టే విధంగా మాల మహానాడు ఉద్యమాన్ని ఉధృతం చేయబోతా ఉన్నాం త్వరలో. మరి అదే విధంగా మలిదశ ఉద్యమానికి మాలలు నాంది పలకపోతున్నా ఉన్నారు. మరి చిన్న గల్లీలో ఎక్కడ కార్యక్రమాలు జరిగినా, ఢిల్లీలో ఎక్కడ కార్యక్రమాలు జరిగినా మనందరూ కూడా మమేకం కావాల్సిన అవసరం ఉంది. మన పిల్లల్ని చదివించాల్సిన అవసరం ఉంది. మన పిల్లల్ని బానిసలుగా మత్తుకు బాని మత్తు పానీయాలకి బానిసలు కాకుండా కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. మన జనరల్ సీట్లలో మన పిల్లలు వస్తే ఆ జనరల్ సీట్లో కట్ చేసి రిజర్వేషన్ సీట్లలో నెట్టేస్తా ఉన్నారు. ఆ రిజర్వేషన్ లేకుండా చేసి రోస్టర్ పాయింట్లైనా పెట్టి గొంతు కోసే ప్రయత్నంలో ఈ ప్రభుత్వాలని ఒకసారి ఆలోచించమని మన రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాలక ప్రతిపక్షాలకు కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ మాలలకి సముచితమైన స్థానం రేపు స్థానిక ఎలక్షన్లలో ఇవ్వకపోతే ఆ పార్టీ మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి మా మాలలు ఐక్యమై మిమ్మల్ని ఓడగొడతామని చెప్పి చెప్పడానికి ఈ యొక్క గిరినగర్ మాలలే సాక్ష్యంగా ఉన్నారు. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని మా మాలలకి కేటాయించినందుకు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మమ్మల్ని ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు గురి చేస్తే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని తెలియపరుచుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై మాల.
జై మాల.